అమ్మా, డాడీ ఎందుకు ప్రతిరోజు పిట్టలకి అన్నం పెడుతుండు గోడ మీద?
ఇట్లా పెట్టడానికి 3 కారణాలు ఉన్నాయిరా. ఒకటేంటిదంటే ఇప్పుడు పిట్టలన్నీ చాలా ఉంటాయి కదా, వాటికి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది? చెట్లు గిట్ల ఏం లేవు కదా. ఇట్లా గోడ మీద పెట్టినామనుకో, ఆ వాటి ఇటు పోయేటప్పుడు ఇవి చూస్తాయి, అచ్చి కూర్చొని తింటాయి మంచిగా. ఇక నీళ్ళు కూడా ఎక్కడ కనబడితే అక్కడ తాగుతాయి. అట్లా వాటికి ఫుడ్ కోసం అన్నమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే మన పెద్దోళ్ళు ఉంటారు కదా, అంటే నాకంటే పెద్దోళ్ళు, ఇప్పుడు మా అమ్మలు అమ్మమ్మలు ఇట్లా మన చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆత్మకి శాంతి కోసం. ఇది కాకచ్చి తిన్నది అనుకో వాళ్ళకి కూడా కడుపు నిండుతుంది, అందుకోసం అని పెడతారు. మళ్ళీ మూడో కారణం ఏంటంటే మనం ఇట్లా రోజు పెట్టినామనుకో, ఎప్పుడు మిస్ కాకుండా పెట్టినామనుకో, మనం తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తాం కదా, అలాంటి శిక్షల నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇక నుంచి నిన్ను కూడా ఎవరైనా అడిగిలనుకో, వేరే తెలిసిన వాళ్ళైనా తెలియనైనా నీ పిల్లలైనా మీ మనమరాలైనా అడిగిలనుకో, తెలియదు అని సమాధానం చెప్పదు. ఇది ఎందుకు పెడతాము? మన పితృదేవతలకు ఆకలి తీరడానికి, పక్షులకు తినడానికి, మనం చేసే తప్పులకు శిక్ష తగ్గించుకోవడానికి ఇలా మనం ప్రతిరోజు పెట్టాలి అని చెప్పాలి. ఓకేనా?
రోజు నేను కూడా పెట్టాలా అమ్మా?
ఇప్పుడు నువ్వు అదే తీరా, ఇప్పుడు డాడీ పెడుతుండు కదా, పెట్టని. డాడీకి చేత కాకుండా ఉన్న రోజు నువ్వు పెట్టు.